హాయ్ అండి అందరికీ, welcome to our channel Abhi collections. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. బ్యూటిఫుల్ పంచలోహ బ్యాంగిల్స్ మీకు రీజనబుల్ ప్రైజెస్లోనే షేర్ చేస్తున్నాను. బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ఉన్నాయండి. సేమ్ గోల్డ్ లానే ఉంటాయి మీకు బ్యాంగిల్స్ అయితే. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ కాకుండా చూసేయండి. బ్యూటిఫుల్ గివ్ అవేలు అయితే పార్టిసిపేట్ చేయండి. ఇది వచ్చేప్పటికి మన ఫస్ట్ డిజైన్ అండి. మీ డిజైన్ మాత్రం చూసుకోండి. ఇలా ఎస్ షేప్లో వచ్చేసి లీఫ్ ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది. లోపల ఫుల్లీ క్లోజ్డ్, సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఎలాంటి గుచ్చుకోవడం అలాంటి ఇబ్బంది ఏమీ ఉండదు. చాలా బాగుంటుంది డిజైన్ అయితే. ఇది ఇలా ఎస్ షేప్లో అయితే వచ్చేస్తాయి. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి. టూ బ్యాంగిల్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. ఇలా టోటల్ ఫోర్ బ్యాంగిల్స్ అయితే వచ్చేస్తాయి. డిజైన్ కనిపిస్తుంది కదా, ఇది డిజైన్. ఓకేనా? ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి. ఇందులో వచ్చేసరికి మీకు ఫోర్ బ్యాంగిల్స్లో టూ ఫోర్ టూ సిక్స్ మాత్రమే అవైలబుల్గా ఉంది. టూ ఎయిట్లో అయితే ఫోర్ బ్యాంగిల్స్ లేవండి, వాళ్ళు పంపించలేదట్టుంది, సింగిలే ఉన్నాయి. అన్నీ టూ ఎయిట్ సైజే ఉన్నాయి ఈ డిజైన్లో. సో ఇవి కావాలనుకునే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ఫోర్ టూ సిక్స్ మాత్రమే అవైలబుల్గా ఉంది. ఫోర్ బ్యాంగిల్స్ కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేయండి. సిక్స్ డబల్ నైన్ రూపీస్ అండి, free shipping all over India. Two four two six sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇందులో ఫోర్ బ్యాంగిల్స్లో టూ ఎయిట్ కూడా అవైలబుల్గా ఉంది, బట్ అది టూ బ్యాంగిల్స్ మాత్రమే వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇదే two bangles, two eight size అన్నాను కదా, two bangles four twenty rupees అండి, free shipping all over India. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ఎయిట్ సైజు వాళ్ళు మర్చిపోయి అన్నీ కూడా టూ సిక్స్ టూ ఫోరే వేసేసారు. ఓకేనా? Next one more beautiful design అండి. గాడ్ మోటివ్తో వచ్చేస్తుంది. కనిపిస్తుంది కదా డిజైన్, ఇలా ఉంటుంది. గాడ్ మోటివ్తో వచ్చేస్తుంది. ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. టూ బ్యాంగిల్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు. టూ బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసరికి ఏవైనా కూడా ఫోర్ ట్వంటీ రూపీస్ అండి. ఫోర్ బ్యాంగిల్స్ కాస్ట్ వచ్చేసరికి సిక్స్ డబల్ నైన్ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇందులో సైజెస్ అయితే టూ సిక్స్ టూ ఎయిట్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. టూ ఫోర్ సైజ్ అయితే లేదు. టూ సిక్స్ టూ ఎయిట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ టూ బ్యాంగిల్స్ కావాలంటే కూడా తీసుకోవచ్చు.
నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి, ప్లెయిన్ బ్యాంగిల్స్, కొంచెం బద్దలాగా వచ్చేస్తుంది వెడల్పుగా చూడండి. ఇంతకన్నా సన్నవి కావాలంటే కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇవి వచ్చేసరికి ఫోర్ బ్యాంగిల్స్. ఇందులో కూడా మీకు టూ సిక్స్ టూ ఎయిట్ అయితే ఫోర్ బ్యాంగిల్స్ అవైలబుల్గా ఉన్నాయి. టూ ఫోర్ సైజ్ వాళ్ళకి మాత్రం టూ బ్యాంగిల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఇలా కావాలనుకునే వాళ్ళైతే తీసుకోవచ్చు. ఈ టూ సిక్స్ టూ ఎయిట్ వాళ్ళు కూడా టూ బ్యాంగిల్స్ కావాలంటే తీసుకోవచ్చు, ఇస్తాను. ఓకేనా. ఈ ఫోర్ బ్యాంగిల్స్లో కావాలనుకుంటే టూ సిక్స్ టూ ఎయిట్ అవైలబుల్గా ఉంది. ఫోర్ బ్యాంగిల్స్ ప్లెయిన్ వచ్చేస్తుంది మొత్తం. ఫోర్ బ్యాంగిల్స్ కావాలనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Two six two eight. Next two ఫోర్లో టూ బ్యాంగిల్స్ ఉన్నాయండి. Four twenty rupees free shipping all over India. ఈ టూ ఫోర్ సైజ్ కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు నన్ను అవైలబిలిటీ అడిగేటప్పుడు ఇలానే స్క్రీన్ షాట్ పెట్టండి, ప్రైస్ తోటి సైజ్ తోటి, అప్పుడు నాకు ఈజీగా అర్థమైపోతుంది. ఓకేనా. Just for four twenty free shipping all over India. Two four size two bangles మాత్రమే అవైలబుల్. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇది ఇలా డైమండ్ షేప్లోగా వచ్చేస్తుంది మీకు. ఇవన్నీ రెగ్యులర్ యూజ్ చేసుకోవడానికండి. రెగ్యులర్ యూజ్ చేస్తేనే మీకు మంచి పాలిష్ అయితే వచ్చేస్తుంది. కింద బాడీలో ఉండే హీట్ని అబ్జర్వ్ చేస్తుంది. ఒకవేళ మీకు ఇది బ్లాక్ వచ్చిందంటే చింతపండు కానీ సబీనా కానీ వేసి వాష్ చేస్తారంటే మళ్ళీ మంచి షైనింగ్ అయితే వస్తాయండి. ఎందుకంటే బాడీలో హీట్ని అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కొంచెం బ్లాక్గా రావచ్చు. వచ్చినప్పుడు మీరు అలా చేశారంటే మంచి షైనింగ్ అయితే ఉంటుంది. నార్మల్ మైక్రోప్లేటెడ్ బ్యాంగిల్స్కి అయితే మేము ఇలా చెప్పం కదా, ఇలా వాష్ చేస్తే షైనింగ్ వస్తుందని. ఇవి ప్యూర్ పంచలోహ కాబట్టి ఫైవ్ మెటల్స్తో మేక్ అయ్యి ఉంటుంది కాబట్టి మీకు అలా అన్నమాట. ఓకేనా. ఇంత గ్యారంటీగా మీరు వాష్ చేసుకోండి అని చెప్తున్నామంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు. నార్మల్ మైక్రోప్లేటెడ్ అయితే మేము అలా చెప్పము. Two six two eight sizes available అండి. నచ్చిన వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ఈ డిజైన్ కావాలంటే two six two eight sizes ఇందులో. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి. లక్ష్మీ అమ్మవారు వచ్చి పైన కింద ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. మీకు ఫుల్ బ్యాంగిల్ అంతా కూడా అలానే ఉంటుంది.
ఓకేనా? ఇందులో సైజెస్ వచ్చేసరికి two six two four two eight అవైలబుల్గా ఉందండి. ఈ సైజెస్ కావాలనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు నేను ప్రైస్ చెప్పే వరకు కూడా చూడకుండా ముందే మోడల్ చూసేసి స్క్రీన్ షాట్ తీసేస్తున్నారు. కొంచెం ముందుకు వస్తే నేను ప్రైస్ కూడా చూపిస్తున్నాను. నాకు కూడా ఆ ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీరు ఇలా పెట్టారనుకో, ఓ ఈ సైజ్ ఉందని నాకు వెంటనే అర్థమైపోతుంది. ఓకేనా? Two four two eight. Next ఇది వచ్చేసరికి మైక్రోప్లేటెడ్లో స్టోన్ బ్యాంగిల్ అండి. మీకు పార్టీ వేర్ బ్యాంగిల్ అనమాట. క్వాలిటీలో అస్సలు ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ మన దగ్గర తీసుకున్న వాళ్ళు ఫీడ్బ్యాక్ చూస్తే, కమ్యూనిటీలో చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి పార్టీ వేర్. ఇవే మీకు బయట డబల్ డబల్ ప్రైజెస్ తోటి ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు. బట్ మన దగ్గర అయితే ఫస్ట్ నుంచి ఒకే ప్రైస్ ఉంటుంది. ఇది వచ్చేసరికి బ్లాక్ అనుకుంటారేమో, బ్లాక్ కాదండి, గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. చూడడానికి మీకు బ్లాక్ అనిపిస్తుంది, బట్ ఇదైతే గ్రీన్ కలర్ అనమాట. కావాలనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Two four two six two eight అయితే అవైలబుల్గా ఉంది. ప్రైస్ మన దగ్గర ఎప్పుడు స్టార్టింగ్ నుంచి ఇదే ప్రైస్ అండి. Just for three double nine free shipping all over India. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Only for three double nine free shipping all over India. Two four two six two eight sizes అయితే అవైలబుల్గా ఉంది. ఓకేనా? ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, బ్లాక్ కాదు. చూడడానికి అయితే బ్లాక్ లానే ఉంటుంది మీకు దగ్గరగా, దగ్గర చూస్తేనే అర్థమవుతుంది ఇది బ్లాక్ కాదు గ్రీన్ అనేసి. ఓకేనా? సేమ్ డిజైన్లో మెరూన్ అవైలబుల్గా ఉందండి, వైట్ అవైలబుల్గా ఉంది. టోటల్గా త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మీకు. మెరూను, గ్రీను, వైట్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఇది సైజ్ చెప్తాను, సైజ్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ టూ కలర్స్ అయితే టూ ఫోర్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. Two colours maroon and white. ఓకేనా? Three double nine rupees free shipping all over India. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. వైట్ రూబీ కూడా అవైలబుల్గా ఉంది. ఓకేనా? ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా రూబీలో వచ్చేస్తుంది, రెడ్ రూబీ. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయండి సేమ్. ఇది వచ్చేసరికి మీకు టూ సిక్స్ అవైలబుల్గా ఉందండి. టూ సిక్స్ అవైలబుల్గా ఉంది. టూ సిక్స్ అవైలబుల్గా ఉంది. ఈ డిజైన్ కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Just for three double nine free shipping all over India. Stone bangles అండి, పార్టీ వేర్ బ్యాంగిల్స్. బయట మార్కెట్లో అయితే మీకు డబుల్ డబుల్ ప్రైజెస్ వేసి అమ్ముతున్నారు. ఓకేనా? కావాలనుకుంటే మాత్రం బుక్ చేసేసుకోండి. ఇంకొకటి ఉంది పింక్ కలర్, టూ ఫోర్ సైజ్లో పింక్ కలర్ అవైలబుల్గా ఉందండి. ఈ పింక్ కలర్ ఎవరికైనా కావాలనుకుంటే బుక్ చేసుకోవచ్చు. పింక్ వచ్చేస్తుంది ఇది.
ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి పింక్ కలర్లో. ఇదైతే టూ ఫోర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. టూ ఫోర్ సైజ్ కావాలనుకునే వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Three double nine free shipping all over India. Next one more beautiful design అండి. Micro plated party wear bangles చాలా బాగున్నాయి చూడండి డిజైన్ అయితే. టూ ఎయిట్ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది. టూ ఎయిట్ కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Just for three double nine free shipping all over India. Two eight కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ మైక్రో ప్లేటెడ్లో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్ ఇది. టూ సిక్స్ వచ్చేస్తుంది మీకు. ఎలా ఉంటుంది, సేమ్ గోల్డ్ అంటే నమ్మేస్తారండి, అంత బాగుంది డిజైన్. ఓకేనా, ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయి. టూ సిక్స్ సైజ్ అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. చెప్పాను కదా, అవైలబుల్ అడిగేటప్పుడు ఇలా నాకు ప్రైస్తో కలిపి మెసేజ్ చేయండి, సైజ్తో కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసరికి పంచలోహ అండి. పంచలోహాలో వన్ మోర్ బ్యూటిఫుల్ డిజైన్. ఇందాక ఎస్ షేప్ చూసారు ఇలాగా, ఇదైతే మీకు ఇలా బాక్స్ టైప్లో వచ్చేస్తుంది ఈ డిజైన్. స్టార్టింగ్ ఎస్ డిజైన్ చూపించాను, ఇది సేమ్ కొంచెం అలానే ఉంటుంది, బట్ ఇలా బాక్సెస్ లా వచ్చేస్తుంది మీకు చూడడానికి. ఓకేనా, డిజైన్ చూసుకోండి. ఇది వచ్చేసరికి పంచలోహాలో వచ్చేస్తుంది. రెగ్యులర్ ప్యాటర్న్ మీరు డైలీ యూజ్ చేసుకోవాలండి. డైలీ యూజ్ చేసుకుంటేనే మీకు మంచి షైనింగ్ అయితే వచ్చేస్తాయి బ్యాంగిల్స్. సైజ్ వచ్చేసరికి two four two six two eight అవైలబుల్గా ఉంది. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. ప్రీవియస్ the ఈ డిజైన్ చూపించాను కదండి, అందులో టూ ఫోర్ సైజ్ కూడా అవైలబుల్గా ఉంది. ఇందాక చెప్పానా లేదా అన్న డౌట్ తోటి అయితే మళ్ళీ చూపిస్తున్నాను ఈ డిజైన్. ఇందాక టూ సిక్స్ టూ ఎయిట్ చెప్పినట్లున్నాను, ఇది ఇప్పుడు టూ ఫోర్ కూడా అవైలబుల్గా ఉందండి, ఇప్పుడు కనిపించింది. సో కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ఫోర్ కూడా అవైలబుల్గా ఉంది. గాడ్ మోటివ్తో ఇందాక చూపించాను కదా, టూ ఫోర్ కూడా అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి, పంచలోహాలో ఇదొక డిజైన్ అవైలబుల్గా ఉంది. ఇందులో టూ ఎయిట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. టూ ఎయిట్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. టూ ఎయిట్ మాత్రమే అవైలబుల్గా ఉంది. నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి.
నెక్స్ట్ ఇది ఒక రెగ్యులర్ మోడల్ అండి, ప్లెయిన్. ఇందాక కొంచెం బద్దలాగా వెడల్పుగా చూపించాను కదా, ఇది అలా కాదు, ఇలా సన్నగా ఉంటుంది. స్ట్రాంగ్ అంటే ఎంత స్ట్రాంగ్ ఉన్నాయంటే అంత స్ట్రాంగ్గా ఉన్నాయండి బ్యాంగిల్స్, చాలా బాగున్నాయి. ఇందులో సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Two four two six two eight అయితే అవైలబుల్గా ఉన్నాయండి సైజెస్ కూడా, నో ప్రాబ్లం. త్రీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్యూర్ పంచలోహ అండి. మీరు డైలీ యూజ్ చేస్తేనే మంచి షైనింగ్ అయితే ఉంటాయి, దాచుకోవడం అలా చేయకూడదు. నెక్స్ట్ పంచలోహాలో ఇది ఒక డిజైన్ అవైలబుల్గా ఉందండి. ఇది కూడా టూ ఎయిట్గా మాత్రమే అవైలబుల్గా ఉంది. మిగతా సైజెస్ అయితే లేవు, ఖాళీ అయిపోయినాయి, స్టాక్ అయిపోయింది. మళ్ళీ తెప్పించినప్పుడు వీడియో చేస్తాను. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది డిజైను. టూ ఎయిట్ మాత్రమే అవైలబుల్గా ఉందండి. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just for two six double nine free shipping all over India. Next two ఎయిట్లో ఇది ఒక డిజైన్ అవైలబుల్గా ఉందండి. చాలా సింపుల్గా డీసెంట్గా ఉంటుంది. ఎస్ షేప్ వచ్చేస్తుంది మీకు మధ్య మధ్యలో ఇలాగా. చాలా బాగుందండి డిజైన్ అయితే, చాలా చాలా సింపుల్. అన్నీ కూడా సింపుల్గా ఉన్నాయి, మీరు ఏదైనా తీసుకోవచ్చు. Six double nine free shipping all over India. Regular use కంటే ఇలాంటివే యూజ్ చేస్తే బాగుంటుంది. స్టోన్ ఉండేవైతే స్టోన్ పోతే ఒకలాగా కనిపిస్తుంది కదా, సో రెగ్యులర్ యూజ్ కావాలనుకున్న వాళ్ళైతే ఇవి ప్రిఫర్ చేసుకోవడమే మంచిది. ఓకేనా? Six double nine free shipping all over India. Two eight size మాత్రమే అవైలబుల్ అండి. Next one more beautiful design అండి, పంచలోహాలోనే. నేను పంచలోహాన మైక్రోప్లేటెడ్ అని క్లారిటీగా చెప్తున్నాను. ఓకేనా? ఇది ఒక డిజైన్. ఇందులో వచ్చేసరికి టూ ఫోర్ టూ ఎయిట్ అవైలబుల్గా ఉందండి. టూ ఫోర్ టూ ఎయిట్ అవైలబుల్గా ఉంది. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. మీకు ఇలా పంచలోహ రింగ్స్ కావాలంటే కూడా అవైలబుల్గా ఉన్నాయి, తెలుసు కదండి. ఇంకా ఇవే కాకుండా ప్రీవియస్ వీడియోలోంచి కూడా మీకు ఏమైనా నచ్చినట్లయితే అవి కూడా వాట్సాప్ చేసేయచ్చు. అవైలబుల్ చెక్ చేసుకొని అయితే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు అండి. ప్రీవియస్ వీడియోస్లో ఇంకేదైనా ఐటమ్స్ కావాలనుకుంటే. నెక్స్ట్ డిజైన్ వచ్చేప్పటికి ఇదండి, హార్ట్ షేప్లో వచ్చేస్తుంది మీకు ఇలాగా. ఇందులో టూ బ్యాంగిల్స్ మాత్రమే వస్తాయండి, ఫోర్ బ్యాంగిల్స్ అయితే అవైలబుల్గా లేవు. టూ టూ బ్యాంగిల్స్ మాత్రమే ఉన్నాయి. ఓకేనా? సైజ్ వచ్చేసరికి two four two eight available. Size వచ్చేసరికి సారీ సైజెస్ వచ్చేసరికి టూ ఫోర్ టూ ఎయిట్ మాత్రమే అవైలబుల్. కావాలనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Two four two eight.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే ఇదండి. స్టార్స్ వస్తాయి మీకు ఇలాగా. ఇవి కూడా టూ బ్యాంగిల్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, ఫోర్ బ్యాంగిల్స్ అవైలబుల్ లేదు. సైజ్ వచ్చేసరికి two six two eight available అండి. సైజెస్ మాత్రం two six two eight available. Two two bangles మాత్రమే వస్తాయి. ఓకేనా? ఈ డిజైన్లో ఇందాక రూబీ చూసారు కదా, ఇందులో టూ సిక్స్ కూడా అవైలబుల్గా ఉందండి. టూ సిక్స్ సైజ్ కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. రూబీ ఫుల్ రూబీ వచ్చేస్తుంది. ఓకేనా? పార్టీ వేర్ బ్యాంగిల్స్ అండి, చాలా బాగున్నాయి. నెక్స్ట్ పంచలోహాలో స్టోన్ బ్యాంగిల్స్ అండి. రూబీ గ్రీన్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. మీకు టోటల్ ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి. చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. సైజెస్ కూడా అన్ని సైజెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. Two four two six two eight all sizes అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇవి కూడా పంచలోహ స్టోన్ బ్యాంగిల్స్ అండి. త్రీ డిజైన్స్ అయితే మీకు నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇదొక డిజైన్, ఇదొక డిజైన్, ఇదొక డిజైన్. టోటల్ మీకు ఫుల్ వైట్ రూబీ కాంబినేషన్లో అయితే వచ్చేస్తాయి. ఇవి ఇవి త్రీ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సైజెస్ కూడా two four two six two eight sizes అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. Six double nine rupees free shipping all over India. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Three designs, one two three. Next వచ్చేప్పటికి ఇదండి, మైక్రో ప్లేటెడ్ ఫార్మింగ్లో వచ్చేస్తాయి. ఇవి పంచలోహ కాదు, మంచి మైక్రో ప్లే పాలిష్ ఫార్మింగ్లో అయితే వచ్చేస్తాయండి. ఫోర్ బ్యాంగిల్స్ ఉంటాయి. చూడండి, షైనింగ్ కానీ క్వాలిటీ కానీ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి బ్యాంగిల్స్ అయితే. నచ్చితే అస్సలు మిస్ చేసుకోకండి. Just for seven twenty rupees అండి, free shipping all over India. కావాలనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి. Two four two six two eight sizes అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? అండ్ గివ్ అవే అయితే పంచలోహ బ్యాంగిల్స్ ఉంటాయండి. సో గివ్ అవే అందరూ పార్టిసిపేట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.